బాగా కనిపిస్తుంది, బాగా మండుతుంది, ఆ యజ్ఞం బాగా చేస్తున్నారు అబ్బాయిలు అని అనిపించేటట్టుగా. స్వామి చెప్పారు, యజ్ఞం చేసేటప్పుడు కేశవాయ స్వాహ, కేశవాయ య ఇదం నమమ అనేటప్పుడు కేశవాయ స్వాహ అన్నప్పుడు ఒక చుక్క నెయ్యి పడితే చాలు అని అన్నారు. అట్లా చేయాలన్నారు. ఒక చుక్క నెయ్యి పడితే చాలు. మంత్రం చెప్పినప్పుడు కరెక్ట్గా పడాలి టయానికి
ఆ మాదిరి చేస్తే వీడు ఇది ఇది పిచ్చ వాడికి డబ్బులు వండుకునే వాడికి మనసు రాలేదు అని అనుకుంటారు.
అని వాళ్ళు అనుకుంటారు. అందుకే చెప్తాను, శాస్త్రానికి వాళ్ళకు నేను ఫస్ట్లోనే చెప్పాను, వేదం చదువుకొని ఉండేవాడికి తెలియదు అని చెప్పాను. ఎందుకంటే వాళ్ళ విధానాలు వేరుంటాయి, వాళ్ళది కర్మ, జ్ఞానం. కర్మను దాటి వస్తుంది జ్ఞానం. కర్మను దాటుకొని పోతేనే జ్ఞానం వస్తుంది. కానీ కర్మలో ఉంటే, కర్మలో ఉండే వాళ్ళకి జ్ఞానం గురించి ఏం తెలుస్తుంది? స్వామీజీని ఉపన్యాసంకు పిలిచినారు ఒక గుళ్ళో, ఒక పెద్ద ఫేమస్ గుడిలో పిలిచారు, ఉపన్యాసం కోసం పిలిచారు.
ఉపన్యాసము
స్వామీజీ ఉపన్యాసంకి వచ్చారు. సరే, పూజ జరుగుతూ ఉంది. పూజ జరుగుతూ ఉంటే ఇంత గొప్ప స్వామీజీ వచ్చారుగా, ఇంత గొప్ప స్వామీజీ వస్తే సరే స్వామీజీకి సీటు వేసి కూర్చొని పెట్టారు. పూజ అయింది. ఇంకా స్వామీజీది పూజ అంతా అయిన తర్వాత ఇంకా స్వామీజీ ఉపన్యాసం మొదలు పెడుతున్నారు. స్వామీజీ ఉపన్యాసానికి మొదలు పెట్టే లోపలనే ఈ పూజారుల పాటికి పూజారులు వెళ్ళిపోయినారు. ఆడ కూర్చో ఉండేటువంటి వాళ్ళు కొంతమంది వాళ్ళ పాటికి వాళ్ళు లేసి కొంతమంది వెళ్ళిపోయినారు. ఇంకొంతమంది ఏం చెప్తారో చూద్దామని కొంతసేపు కూర్చున్నారు. ఇంకొంతమంది వేరే వాళ్ళు కొంతమంది స్వామీజీ ఉపన్యాసం కోసం వచ్చిన వాళ్ళు వచ్చి కూర్చున్నారు. లాస్ట్కి మిగిలింది ఒక నలభై మంది ఏమో మిగిలారట. అంతవరకు రెండు వేల మందికి పైన ఉండినారు అక్కడ. ఎట్లా ఉంటుంది? గుర్తించే యోగ్యత కావద్దు దేనికైనా, గుర్తించే యోగ్యత కావాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు ఏంటి, స్వామీజీ స్వామీజీ వారి పేరేమి? తత్వవిదానంద.
చదువుదాం.
తత్వవిద తత్వం, తత్వమే నడుస్తున్నటువంటిది, తత్వమే నడుస్తూ ఉంది అక్కడ. అట్లుంటే అట్లాంటి మహానుభావుడు ఎదురుగా ఉంటే దాన్ని గుర్తించే యోగ్యత కావద్దు? లేదు. పైగా ముందుగా వీళ్ళే వెళ్ళిపోతారు. ఎవరు? ఈ పూజారులు. మళ్ళీ వేదం చదువుకొని ఉంటారు వాళ్ళు. ఆ వేదం చదువుకున్న వాళ్ళు చెప్పే మంత్రాలని తప్పులు చెప్తున్నారని స్వామీజీ చెప్తారు.
ఒక ఆయనకు చెప్పారంట ఫస్ట్లో, ఏదో మంత్రం చెప్తుంటే, అయ్యా దాంట్లో దీర్ఘం తీసి చెప్పినావు, దీర్ఘం చెప్పకూడదయ్యా అంటే, నువ్వెవరు నాకు చెప్పేదానికి, నేను మా నాన్న దగ్గర నేర్చుకున్నా, మా నాన్న మా వాళ్ళ నాయన దగ్గర నేర్చుకున్నాడు, వా ఆయన వాళ్ళ నాయన దగ్గర నేర్చుకున్నాడు, మేము ఇట్లా చెప్తాను మా వంశపారంపర్యంగా అని అన్నాడంట. వాడికి ఏం తెలుసు? వాడికి వ్యాకరణం తెలుసా, లేదా ఆ శబ్దానికి అర్థం తెలుసా, ఏం తెలుసు అని స్వామీజీ చెప్పి, అందుకని నేను అటువంటి పరిస్థితులు జరిగే పరిస్థితుల్లోకి ప్రదేశంలోకి నేను వెళ్ళను అని అన్నాడు. ఎందుకు వెళ్ళాల్సిన పని అలా? ఆడ వాళ్ళు చేస్తా అంటే పనులన్నీ తప్పులు పట్టనేలా, ఆ తప్పులు పట్టిన తర్వాత వాళ్ళు ఇబ్బంది పడనేలా, నా మనస్సు ఖేదపడనేలా, కాబట్టి నేను వెళ్ళను. చూడండి ఎట్లా ఉంది. అందుకనే భగవంతుడు ఏమంటాడంటే, ఇవన్నీ డబ్బులుండేవాడు భగవంతుడిని ఆరాధించడానికి వాడు డబ్బులతో అహంకారంతో చూపిస్తాడు. డబ్బులు లేనోడు వాడు చేశాడు, నేను చేయలేకపోయినా అని వీడు బాధపడతాడు. చూడండి, వజ్రాల ఖడ్గం ఒకటి ఇచ్చినాడు. ఇంకొక అతను అక్కడ వెండితో నంది విగ్రహాన్ని చేసి ఇచ్చాడు. వెండితో వెండితో నంది విగ్రహం దాదాపు ఒక రెండు వేల కేజీలు, రెండు వేల కేజీలతో శ్రీకాళహస్తిలో రెండు వేల కేజీలతో నంది విగ్రహమును చేసి ఇచ్చారు చెన్నై వాళ్ళు. ఎట్లుంటుంది మరి? వీళ్ళు మామూలుగా ఉండేవాడు పోయి చూస్తాడు, నాకు కూడా ఉంటే నేను చేయించిందు అని అనుకుంటాడు వీడు మనస్సులో. కనీసం నాకు ఏదన్నా ఉంటే కూడా నేను చేస్తాను కదా, ఇది నిజమా? ఇదా ఇది దీనివల్ల శాంతి వస్తుందా? దీనివల్ల శాంతి. భగవంతుని ఆరాధించే విధానం ఇదా? భగవంతుడు ఏమన్నాడు? అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే అన్నాడా? అంటే అనన్య చిత్తం అన్నాడు. అనన్య చిత్తం అంటే
ఏ చింత లేకుండా.
అన్యము కాని చింతన, అన్యము కాని చింతన అనన్య చింతన. అన్యం అంటే నువ్వు ఏదైనా సరే చూస్తుంటే వేరే భావనతో చూచుట. ఇప్పుడు దేవుని దగ్గరకు పోయినావు, దేవుని దగ్గరకు పోయి దేవుణ్ణి దేవుని తత్వము నువ్వు చూడాలనా, లేకపోతే దేవుని నేను కిరీటం చేయించాలని అనుకోవాలనా? కిరీటం చేపిస్తే ఇప్పుడు దేవుడు కిరీటం పెట్టిన దానివల్ల ఏమన్నా ఆయన అంటే కిరీటం వలన దేవుడు గొప్పవాడవుతాడా? కిరీటం వలన గొప్పవాడయ్యేటట్లయితే దేవుడు కిరీటం ఇంతవరకు లేదు కాబట్టి ఇప్పుడు అంతవరకు ఆయన బీదోడు, అంతేగా.
ఎట్లా ఉందో చూడండి. ఇవన్నీ తెలియని తనము. అందువలన నేను ఏమి చెయ్యాలి?
ఇప్పుడు ఇప్పుడు ఈ మాదిరి చేస్తా ఉన్నాం కదా, ఆ కాలంలో సాధువులు గారు కానీ ఋషులు కానీ దాన్ని ఖండించలేదు కదా స్వామి,
మహర్షులు ఉన్న తత్వాన్ని చెప్పినారు, ఎప్పుడు చెప్పినారు. వీళ్ళు గ్రహించలేదు, వీళ్ళు గ్రహించలేదు అంతేగాని మహర్షులు మాత్రం ఎప్పుడూ చెప్పలేదు, చెప్పినారు.
దాన్ని గ్రహించలేదు చెప్పిండారు.
ఇప్పుడు మహర్షి మలయాళ స్వామి వారు ఇప్పుడు భగవద్గీతలో కూడా ఏముంది? యత్కరోసి, ఆ శ్లోకం చెప్పుకుంటున్నాం. యత్కరోసి యదస్నాసి యజ్జుహోసి దదాసి యత్ యత్ తపస్యసి కౌంతేయ తత్ కురుష్వ మదర్పణం. అయ్యా యత్ కరోసి, నువ్వు నన్ను పూజించాలని నువ్వు అనుకుంటున్నావు కదా, నువ్వు నేరుగా గుడికి వెళ్ళి గుడిలో పూజ చేస్తేనే పూజ చేసినట్లేం కాదు. నువ్వు చేస్తున్నవే కర్మ. నువ్వు చేస్తుండే కర్మనే ధర్మబద్ధంగా శాస్త్రబద్ధంగా చేయి. అంటే ఇప్పుడు ఏమవుతుంది, నువ్వు చేస్తా ఉండే కర్మ ధర్మబద్ధంగా శాస్త్రబద్ధంగా చేస్తే అది నాకు పూజే. యదస్నాసి, నువ్వు తింటున్నవే ఆ తినేటువంటిది ధర్మబద్ధమైనది శాస్త్రబద్ధంగా స్వీకరించు. అంటే ధర్మబద్ధమైనది అంటే నేను ధర్మబద్ధంగా సంపాదించి ధర్మబద్ధమైనటువంటి ఆహారమును తినుట. ఒకటి చెప్తున్నా, ఈ శరీరం ఉందిగా, ఈ శరీరము ధర్మబద్ధమైన ఆహారముతో గన పెరిగితే తినిన ఆహారం వలన మనస్సు కూడా ఏర్పడుతుంది కాబట్టి ఆ ఆహారము ధర్మబద్ధమైనదైతే మనస్సు కూడా ధర్మబద్ధమైన ఆలోచనలను చేస్తుంది. అధర్మబద్ధమైన ఆహారమును తింటే అధర్మబద్ధమైన ఆలోచనలను చేస్తుంది. కాబట్టి మహాసద్గురు మలయాళ స్వామి వారు, విద్యాప్రకాశానందగిరి స్వామి వారు ఏం చెప్పారంటే, యుక్తాహారము ధర్మబద్ధమైనటువంటి సంపాదనతో వచ్చిన ఆహారము, స్వార్జితమైన ఆహారం, మళ్ళా స్వార్జితం ధర్మబద్ధమైనది, యుక్తాహారం, సాత్విక ఆహారం, మళ్ళా ఇటువంటి ఆహారమును స్వీకరించమని చెప్పినారు. అంటే నేను ధర్మబద్ధంగా సంపాదించుట.
భార్య పైన ఆధారపడకుండుట, భార్య సంపాదించినటువంటి దానిపైన ఆధారపడి జీవించుట చేస్తే వీడు భర్త అవుతాడా? భార్య భర్త, భార్య భర్త అనేటప్పుడు వీడు భర్త అయితే భార్యను భరించుట, అంటే భార్యను సక్రమమైన మార్గములో నడిపించుట, భార్యను సక్రమమైన మార్గములో నడిపించుట, అది వీడు చెయ్యాలి. అందుకొరకు వీడేం చేయాలి? భార్య సంపాదన పైన ఆధారపడ్డాడు అని అనుకోండి, అప్పుడేమవుతుంది? వీడు పోషించలేని వాడయ్యాడు అవుతుంది, అవునా? పైగా ఆమె పైన ఆధారపడిన వాడు అవుతాడు. అప్పుడేమవుతుంది?
ఆమె వీడిని పోషించినట్లయితే.
ఆమె వీడిని పోషించినట్లు అవుతుంది. అప్పుడు వీడి యొక్క స్థితి కూడా మారుతుంది. దానికంటే అందుకనే శాస్త్రం ఏం చేస్తుంది? ఇప్పుడు భార్య భర్తలను అన్నప్పుడు భర్త దాన్ని ఏమంటారంటే పేట్రియాటిక్ ఫ్యామిలీ అనేటువంటిది ఉంటుంది. అంటే పితృ పితృ పితృస్వామ్య పితృస్వామ్య పరిపాలన అనేటువంటి ఉంటాయి. దీంట్లో ఏమిటంటే తండ్రి అంటే పురుషుని యొక్క ఆధిక్యం, పురుషుని ఆధిక్యం ఉండే సా సమాజం. ఇప్పుడు పేర్లు పెట్టుకునేటప్పుడు ఏం చేస్తారు? తండ్రి పేరుతో కలిపి పెట్టుకుంటారు
అవును సార్.
కదా,
అవును.
తండ్రి పేరుతో కలిపి పెట్టుకుంటారు. పెళ్ళైన తర్వాత భర్త పేరును కలిపి పెట్టుకుంటున్నారు. అది ఎక్కడి నుంచి తెచ్చుకుని వీళ్ళు మళ్ళీ పెట్టుకున్నారు. ఇది తండ్రి పేరుని కలిపి పెట్టుకున్నట్టు అనేది ఈ చెన్నై నుంచి వచ్చింది, మద్రాసులో నుంచి వచ్చినటువంటి సాంప్రదాయం అది.
అవును సార్. తమిళనాడులో ఎక్కువ సార్. తమిళనాడులో ఎక్కువ అట్లా పెడతారు సార్ తండ్రి పేరు.
అక్కడి నుంచి వచ్చింది. తర్వాత ఏమైంది? భర్త పేరును కలిపి పెట్టుకున్నట్టు అయింది. ఇవన్నీ ఫ్యాషన్స్ అయిపోయినాయి. ధర్మము అధర్మం అనేటువంటిది వీళ్ళకి పనిలా, ఎందుకు చేస్తున్నాం అనేటువంటిది పనిలా. అలా చేసుకుని ఏమైపోయినారంటే అట్లయిపోయారు. ఇప్పుడు భర్తను అనుసరించుట ముందు అర్థం చేసుకోగలగాలి. ఇక్కడ వీళ్ళు అర్థం చేసుకోరు. ఎందుకంటే అందుకనే ఇప్పుడు సమాజంలో ఎవరు ఎవరినైనా వివాహము చేసుకోవచ్చు, ఎవరు ఎవరినైనా వివాహము చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు కులమును చూస్తున్నారు, కులమును సాంప్రదాయాన్ని చూస్తారు. కులమును సాంప్రదాయాన్ని చూస్తున్నారే కానీ వీళ్ళు దీంట్లో వీడికి ఏం చూస్తున్నాడు? ఈ అదేమి కుజదోషం ఉందా లేదా, గురు అనుగ్రహం ఉందా లేదా, ఇవి చూసుకుంటున్నారు. కానీ ఇవి చూసుకుంటున్నారు కానీ అరే ఆ అమ్మాయి ఎవరినైనా ఇష్టపడిందా, ఈ అబ్బాయి ఎవరినైనా ఇష్టపడాడా, ఈ అమ్మాయి భావాలు ఈ ఈ అబ్బాయి భావాలు వీళ్ళిద్దరివి భావాలు సరిపోతాయా సరిపోవా అని ఎవరైనా చూసుకున్నారా? ఇద్దరి భావాలు సరిపోతే ఇద్దరి భావాలు సరిపోతే దానిని గుర్తించాలి వీళ్ళు.
సరిపోతుంది.
ఎవరు? పెద్దలుగా ఉండేవాళ్ళు గుర్తించాలి. పెద్దలుగా ఉండేవాళ్ళు ముందు ఏం చేసేవాళ్ళు అంటే అమ్మాయిని తీసుకెళ్ళి ఒక రూమ్లో మొత్తం పరిశీలనగా చూసేవాళ్ళు. అబ్బాయిని కూడా ఒక రూమ్లో తీసుకెళ్ళి మొత్తము శరీరాన్ని మొత్తం కూడా ఇప్పేసి పరిశీలనగా చూసేవాళ్ళు ఒకప్పుడు. ఎందుకు ఇది నేను చెప్తా ఉండేదేం కాదు, దీన్ని
జరిగింది కొంత.
ఇది వాత్సాయన కామసూత్రములలో ఉన్నది. ఇది వాత్సాయన కామసూత్రాలన్నీ వీళ్ళు దాన్ని తీసుకొని ఇంక వేరే దానికి పెట్టుకున్నారు. ఇలా చూస్తే ఏమవుతుందంటే ఈ పురుషుడుండేటువంటి శారీరక దారుఢ్యానికి ఈ స్త్రీ ఉండే శారీరక దారుఢ్యానికి రెండింటికి సరిపోతాయా సరిపోవా అంటే ఇప్పుడు వీళ్ళిద్దరూ సరిపోతారు అని గుర్తించే దాని కొరకు ఇతని శారీరక సౌష్ఠవం ఆమె శారీరక సౌష్ఠవం చూసేవాళ్ళు ఒకటి. తర్వాత ఇతని భావములు ఆమె భావనలు సరిపోతాయా చూసేవాళ్ళు. అప్పుడు పెళ్ళికి వేరే వాళ్ళని చూసేవాళ్ళు ఎవరు కాదు. అంటే ఇతను కూడా వేరే అమ్మాయిని ఇష్టపడేవాడు కాదు. పెళ్లి చేసేటప్పుడు అంతవరకు సిగ్గుపడేవాళ్ళు. స్త్రీ కూడా ఎలా ఉండేది, స్త్రీ కూడా పెద్దలు చెప్పినట్లుగానే నడుచుకునేది, దానికి సంబంధించినట్లుగా ఉండేది. కానీ ఇది అదంతా ఇప్పుడు ఏమైంది, అదంతా పోయింది. వాళ్ళంతటా వాళ్ళే. ఎందుకంటే ఇప్పుడు లవ్ మ్యారేజ్ వీళ్ళేమనుకుంటున్నారంటే మేము ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నామని అని అనుకుంటున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకోవడం అనేది ఏం తెలిసినా శారీరక వ్యామోహం.
అవును
శరీరానికి సంబంధించి పద్నాలుగు సంవత్సరాలు వచ్చేటప్పటికి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి.
అవును
ఆ హార్మోన్స్ ఎఫెక్ట్ ఏమవుతుందంటే శరీరము మనస్సు పైన పనిచేస్తుంది. దానివల్ల వీళ్ళు ఏమవుతారంటే దానిని చూచి దానికి వశులై వాళ్ళు మాట్లాడే మాటలు వీళ్ళు మాట్లాడే మాటలు ఏంటంటే వాళ్ళు తృప్తిగా ఉండేట్టుగా అవుతుంది. దాన్ని చూసి ఇప్పుడు ఏమవుతారంటే అక్కడ వాళ్ళు పతనం అవుతున్నారు. అంటే వీళ్ళకి ఆ నాలెడ్జ్ లేకపోవడం వలన ఇంట్లో ఉండే తల్లిదండ్రులు చెప్తారా, ఏమన్నా అడుగుదామని వస్తే అట్లాంటివంతా మాట్లాడద్దు నిలుపు అని అంటారు వీళ్ళు, అట్లాంటివంతా చెప్పొద్దని అంటారు. మరి ఇంకా వాళ్ళకి ఎలా తెలుస్తుంది? కాబట్టి దాన్ని అంతటిని ముందేం చేసేవాళ్ళు అంటే వాళ్ళ వాటన్నింటిని పరిశీలించే వాళ్ళు పెద్దలు పరిశీలించి మళ్ళీ వివాహం చేసేవాళ్ళు. అప్పుడు వాళ్ళ వివాహం కొనసాగేది, బాగానే ఉండేది కొంతవరకు
అప్పుడంతా మా నాన్న అమ్మ ఒప్పుకుంటే సార్ సార్ అన్నది మరి సార్.
అట్లా ఉండేది. అదేమైంది, అది పోయింది. ఇప్పుడు వచ్చినారు పోనీ ఇవి చూస్తారా లేదా ఈ ఫలాలు, ఫలాలు సరిపోయినా లేదా? ఫలాలు ఏందయ్యా సరిపోయేది, ఫలాలు ఎంత సరిపోయేది? నా దగ్గరకు ఒకరు వచ్చారు ముదుగుబ్బలో. నా దగ్గరకు ఒక ముదుగుబ్బలో వస్తే నేను కూర్చొని పెట్టుకొని వాళ్ళని అడిగాను, ఆ అమ్మాయి ఏం చేస్తుంది, ఈ అబ్బాయి ఏం చేస్తాడు, ఇద్దరివన్నీ టాలీ చేశాను. ఇద్దరివి టాలీ చేసి అవన్నీ ఆలోచన చేసి ఇవి సరిపోతాయి. ఇప్పుడు మీ అమ్మాయి ఏం చేస్తూ ఉంది, మీ అమ్మాయికి ఇష్టమా అని అడిగా. అంటే మీ అమ్మాయికి ఇష్టమా అబ్బాయి అంటే చూసింటారుగా, ఇష్టమా అంటే అమ్మాయి ఏం లేదు స్వామి మేము చెప్తే ఒప్పుకు. అట్లొద్దు, నువ్వు మీ అమ్మాయిని పోయి అడుగు ఫస్ట్, ఎందుకంటే అమ్మాయి మనసులో ఏముందో అడిగేసి ఇప్పుడు అన్నీ చూశాను. ఇప్పుడు అన్నీ చూసిన తర్వాత మళ్ళీ నేను మళ్ళీ వీటిని కూడా చూశాను. చూసి ఇప్పుడు మీరు చేయవచ్చు వివాహం, అట్లయితే మీరే లగ్నం పెట్టండి. మరి వాళ్ళు వేరే వాళ్ళ దగ్గరికి ఎవరి దగ్గర ఎవరి దగ్గరికి పోయి చూపించుకున్నారు, ఇదంతా బాగలేదని అన్నారు వాళ్ళు, వేరే వాళ్ళు సరిపోవని అన్నారు. వాళ్ళు మళ్ళీ నన్ను వచ్చి అడిగారు, స్వామి అట్లా అంటున్నారు, నీ ఇష్టం. ఎందుకంటే నేను కూర్చొని పెట్టుకొని చెప్పాను, దో ఈ సంబంధం ఎట్లుంది, ఈ సంబంధం ఎట్లుంది, వాళ్ళ పరిస్థితి ఇలా ఉంది, మీ అమ్మాయి పరిస్థితి ఇలా ఉంది, ఇవన్నీ చూస్తే మీ అమ్మాయి బాగుపడుతుంది. నేను కూడా అదే సమయం అందుకనే నేను కూడా నిర్ణయం చేసుకున్నాను అన్నాడు అతను. అంత బాగుందిగా చెయ్యి వివాహం చేసినాం, చాలా బాగున్నారు వాళ్ళు, చాలా బాగున్నారు. ఇంకొకరు వచ్చారు, వాళ్ళు ఎక్కడో పాపని ఏదో తీసుకొని వచ్చుకున్నారు. నాకు అప్పుడే డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి నేను చెప్పా, ఇది మీరు చూసారా, ఇది కరెక్ట్గా ఉంటుందా కొనసాగుతుందా అని చెప్పా. లేదు స్వామి మేము ఎక్కడెక్కడో చూసినాము కుదరలేదు, అక్కడ మాత్రం కుదిరింది కాబట్టి చేయాలన్నారు. సరే చెయ్యి. సంవత్సరం లోపల పోయింది. ఎందుకంటే ఆలోచన ఇవి చేయాలి, ఇవి చేయదు. సరే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం, మనం చేసేటివన్నీ ఆలోచించి చేయాల్సి ఉంటుంది.
చూడండి ఎట్లా ఉంటుంది. ఈ సాంప్రదాయాలు అనేటువంటివి ఎందుకు వచ్చినాయంటే ఇట్లా వచ్చినాయి. అంటే మన సాంప్రదాయంలో ఉండే పద్ధతి ప్రకారం వాళ్ళు కూడా ఉంటే మన అలవాట్లు వాళ్ళ అలవాట్లు ఒకటిగా సరిపోతే బాగుంటుంది. వీళ్ళు ఏమవుతున్నారు, వీళ్ళ అలవాట్లు వేరే వాళ్ళ అలవాట్లు వేరే. కానీ అక్కడ పోయి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఆఫీస్లోనే ఎక్కడో ఉంటారు, వాళ్ళు పోవడం, ఏందో తినడం, తాగడం అవసరం, ఇవన్నీ అయిపోతుంది. శాస్త్రం ఇవన్నీ చెప్తూ ఉంది. అందుకని నేను చెప్తుంది, శాంతి కలుగుతుందా దీని వలన? శాంతి కలుగుతుంది. నీకు శాంతి కలిగేటువంటి పనులను చేయాలి. ఇప్పుడు ఆ కూతురికి చెప్తాం, కొడుకు చెప్తాం, ఏమవుతుంది? వాళ్ళు వినరు. వినకపోతే మనం ఏం చేయాలి? మనం ఏడుస్తూ కూర్చోవాలి. నువ్వు ఏడుస్తున్నంత మాత్రం అది కుదురుతుందా? నువ్వు చెప్పాల్సిన బాధ్యత నువ్వు చెప్పు, నువ్వు చెప్పాల్సిన బాధ్యత నువ్వు చెప్పు. ఇక్కడ కూడా నన్ను ఒకరెవరు అడిగారు, ఈ విధంగా నా కొడుకు పెళ్లి చేయాలనుకుంటున్నాను స్వామి, మీ మీ అభిప్రాయం ఏమన్నారు. చెయ్యండి అన్నాను. అయితే అతను ఒప్పుకోవట్లేదు అన్నాడు. అది పాయింట్, ఒప్పుకోవట్లేదు కదా, నువ్వు ఒక పని చెయ్యి నాయనా, నువ్వే ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో. పెళ్లి చేసుకోవాలంటే ఆ అమ్మాయి మంచిదైతే మాకు కూడా చెప్పు, మేము కూడా వస్తాం, అక్షతలు వేస్తాం. సరే అట్లా లేదని అనుకుంటే మేమేమనుకుంటున్నామంటే మన సాంప్రదాయం ఇది, నీకు సరిపోయేటువంటి అమ్మాయి ఉంటే, మన సాంప్రదాయంలో ఉండే అమ్మాయి అయితే మనం చెప్పినట్లుగా వింటుంది, అంటే మన పద్ధతులు వాళ్ళ పద్ధతులు ఒకటిగా ఉంటాయి, కాబట్టి మనమిద్దరు కూడా కలిసి ఉండే అవకాశం ఉంటుంది. నువ్వు కూడా జీవితంలో మళ్ళా ఆ అమ్మాయి వల్ల నువ్వు కూడా, ఎందుకంటే ఇద్దరు అలవాట్లు బాగా కలిసిపోతాయి కాబట్టి సరిపోతుంది. అట్లా లేదని నువ్వు అనుకుంటే నాకేం అభ్యంతరం లేదు, నీకు వచ్చేదేదో నీకు వస్తుంది, నువ్వు అనుభవించుకునేదేదో నువ్వు అనుభవించుకుంటావు, కాకపోతే శాంతి అనేటువంటిది ఉండదు నాయన అని చెప్పు అని చెప్పాను. అలా చెప్పారట. దానికి రిజల్ట్ వస్తుంది, వెయిట్ చెయ్యి అని చెప్పాను. వెయిట్ చెయ్యని చెప్పాను. అంటే ఇప్పుడు పరిస్థితి ఏంటి, ఆ అబ్బాయి మనసులో ఏదో సమ్ ఉంది. అంటే ఇప్పుడు మనం ఏం చెప్తున్నాం, ఇప్పుడు ఆ మనస్సును మార్చాలని అంటే నువ్వు వద్దు అని చెప్తే మారదు, వద్దని చెప్తే మారదు. ఇప్పుడు ఆలోచింప చేయాలి. ఇక్కడ మన సాంప్రదాయం ప్రకారం ఉందా లేదా, మన సాంప్రదాయం ప్రకారం అంటే, ఎందుకంటే వేరే అమ్మాయిని చేసుకున్నాం అనుకో, వాళ్ళేమో నాన్ వెజిటేరియన్ ఉండొచ్చు, నువ్వు వెజిటేరియన్ ఉండొచ్చు, లేదా నువ్వు వెజిటేరియన్ ఉండొచ్చు, వాళ్ళు నాన్ వెజిటేరియన్ ఉండొచ్చు. రెండింటికి ఎట్లా కుదురుతుంది? కుదరదు. చిన్న విషయంలోనే ఇబ్బందులు వస్తే రేపు పొద్దున్న ఏమవుతుంది, ఎన్నో ఇబ్బందులు వస్తాయి.
కాబట్టి ఇవన్నింటినీ ఇప్పుడు అవన్నీ ఎందుకు ఎందుకు చెప్తున్నామంటే నేను శాంతిగా ఉండుట. నేను శాంతిగా ఉండాలంటే చూడండి ఎక్కడ దేని దేనికి లింకప్ వస్తుందో అంటే అన్ని విషయములలోనూ శాస్త్రమును పట్టుకొనుట. యత్ కరోసి యదస్ యదస్నాసి, తినేది కూడా తినేది ధర్మబద్ధమైనది, న్యాయార్జితమైనటువంటిది, స్వార్జితమైనటువంటిది, సాత్వికమైనది. ఇప్పుడు ఏకాదశి ఉపవాసం, ఏకాదశి ఉపవాసం వ్రతమే కదా. ఏకాదశి వ్రతమును అనుష్ఠానం చెయ్యండి అంటే మీకు ఈ బుక్ ఇచ్చినాను, జ్ఞానామృతం అనే బుక్, ఎప్పుడైనా చదివినారా? సరే, నేను ఈరోజు చదివా, నిన్న కొంచెం ఈరోజు కొంచెం చదివా, ఇంతవరకు నేను చదవలా. ఒకటి చెప్తా, స్వామీజీ ఏమన్నారంటే నియమ నిష్ఠలు అనేటువంటివి పాటించవలయను అని వీడు పాటిస్తాడట. ఏది? ఏకాదశి వ్రతం చేస్తున్నాడు. ఏకాదశి అంటే నిష్ఠ ఏమిటి? ఇప్పుడు ఏకాదశి, ఇప్పుడు ఏమో నాకు తెలుసులే, ఏ నాకు దశమి ఏకాదశి అని నేను ముందు కూడా పట్టించుకునేది లేదు, ఇప్పుడు అసలు కూడా నాకు గుర్తుకు లేదు.
ఏకాదశి మనకు అదే సార్,
సరే, ఏదన్నా కూడా కానీ ఏకాదశి వీడు ఏం చేస్తాడంటే నిష్ఠ, ఏకాదశి నిష్ఠ. ఏకాదశి నిష్ఠ అంటే ఏం తెలుసా? వీడి నిష్ఠ ఏం చెప్పండి? వీడు ఏకాదశి నిష్ఠ నాష్టా చేయడం, నాష్టా చేయడం.
నాష్టా చేయడం.
దీంట్లో రాసినది స్వామి రాసిండేదండి. నిష్ఠ అంటే నాష్టా చేయడమునకు ఎప్పుడు వచ్చిందో అది పతనమయ్యింది అని చెప్పి రాశారు. నాష్టా అంటే ఏమే?
వన్
టిఫిన్ చేయడం. అంటే నిష్ఠ అంటే ఏమి?
పని చేయడం.
టిఫిన్ చేసి ఉండుట అంతే కదా. ఇప్పుడు ఏకాదశిలో ఇప్పుడు ఏం చేస్తున్నారు వీళ్ళు?
అంతే సార్. ఉప ఉపవాసం మనిషి.
అల్పాహారం.
అల్పాహారం తీసుకోవడమే కదా. అల్పాహారం తీసుకోవడము.